అనకాపల్లిలో NCL యూనిట్ శరవేగంగా పూర్తి చేసి యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని ఆ సంస్థ వైస్ చైర్మన్ కలిదిండి రవి తెలిపారు. అనకాపల్లి జిల్లా తాళ్లపాలెంలో యూనిట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మతో కలిసి ఆయన పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తన తండ్రి నాగార్జున సిమెంట్ ఫ్యాక్టరీని స్థాపించారని, అప్పటి నుంచే దశల వారీగా విస్తరిస్తున్నామని వెల్లడించారు. కేవలం సిమెంటు తయారీ కాకుండా గృహ అవసరాలకు కావలసిన వస్తువుల్ని తయారు చేసినట్లు వెల్లడించారు. నాణ్యతా ప్రమాణాలతో తాము తయారు చేస్తున్న ఉత్పత్తులకు మంచి గుర్తింపు వచ్చిందని పేర్కొన్నారు. NCL కంపెనీ ఆధ్వర్యంలో కేవలం వ్యాపారమే కాకుండా సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు.
ఇది six lakh sixty tons of either Visista కానీ స్టీల్ క్రీట్ కానీ ఈ రెండు బ్రాండ్లు ఎక్కువ ఇక్కడి నుంచి తయారు చేస్తాం. మార్కెట్ మేము ఆల్మోస్ట్ అక్కడ దాకా కవర్ చేయగలుగుతాం, విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం దాకా కవర్ చేయగలుగుతాం. బట్ బియాండ్ that వెళ్ళలేకపోతున్నాం, ఎందుకంటే అక్కడ తెలంగాణ నుంచి రావాలి, అక్కడి నుంచి సిమెంట్ అటు వెళ్ళాలంటే కష్టంగా ఉంది. ఇక్కడ నుంచి మెయిన్గా ఒరిస్సా మార్కెట్ అంతా కవర్ చేద్దాం అన్నది ఒకటి, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ప్లస్ ఇక్కడ నార్త్ ఆంధ్ర ఈ ప్లాంట్స్ని కవర్ చేద్దామని చెప్పి స్కూల్ రన్ చేస్తున్నాం. సెవెన్ హండ్రెడ్ చిల్డ్రన్ ఉంటే అందులో four hundred tribal children free education ఇస్తున్నాం. డాక్టర్స్ అయ్యారు, ఇంజనీర్స్ అయ్యారు, అక్కడ లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నాం. అలాగే కాలేజ్ కూడా, జూనియర్ కాలేజ్ కూడా పెట్టాం. ఒక హాస్పిటల్ ఒకటి రన్ చేస్తున్నాం, ఫ్రీ ఫ్రీ మెడికల్ కేర్ అంతా ఇవ్వగలిగినంత ఇస్తున్నాం. అలాగే I I care, తర్వాత డెంటల్ కేర్, ఇవన్నీ కూడా ఒకటి ఒకటి ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. కాంట్రాక్టర్ మారుతూ వచ్చారు పోలవరం ప్రాజెక్ట్, బట్ సిమెంట్ మాత్రం మార్చలేదు. అప్పటికి ఇప్పటికి more than eight lakh tons of cement మేము సప్లై చేసాం, ఇంకా చేస్తూనే ఉన్నాం. That is the strength of cement. ఒకసారి సిమెంట్ వాడితే ఏంటంటే వదిలిపెట్టరు జనరల్గా.